ధనుష్, నాగార్జున జంటగా నటించిన కుబేర సినిమా బాక్సాఫీస్ వద్ద అంచనాలను అందుకుంది. ఈ super hit cinema O T T release ఎప్పుడంటే అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. బిచ్చగాడి పాత్రలో ధనుష్, గ్రే షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో నాగార్జున కలిసి అదరగొట్టిన సినిమా కుబేర. ఈ మూవీ థియేటర్లలో సత్తాచాటింది. అంచనాలను మించి వసూళ్లు రాబట్టింది. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. థియేటర్లలో సూపర్ హిట్గా నిలిచిన కుబేర మూవీ ఓటీటీ రిలీజ్ పై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే లేటెస్ట్ బజ్ ప్రకారం త్వరలోనే ఆ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. Super hit movie Kubera O T T rights ప్రముఖ సంస్థ Amazon Prime వీడియో దక్కించుకుంది. ఈ ఓటీటీలోనే కుబేర మూవీ రిలీజ్ కానుంది. ఈ సినిమా కోసం ప్రైమ్ వీడియో సుమారు యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందన్నది ఇండస్ట్రీ వర్గాల మాట. పాజిటివ్ టాక్తో కలెక్షన్ల దుమ్ము రేపిన కుబేర ఓటీటీ రైట్స్ కోసం డిమాండ్ నెలకొన్నప్పటికీ ప్రైమ్ వీడియో హక్కులు దక్కించుకున్నట్లు తెలిసింది. కుబేర సినిమా జూన్ ఇరవైన థియేటర్లలో రిలీజైంది. సక్సెస్ ఫుల్గా రన్ అవుతున్న ఈ మూవీ కలెక్షన్లు ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలు దాటేశాయి. ఈ సినిమా ఓటీటీ రిలీజ్ పై ఉత్కంఠ నెలకొంది. రెండు తేదీలు వినిపిస్తున్నాయి. జూలై పద్దెనిమిది లేదా జూలై ఇరవైన ఈ మూవీ ఓటీటీలోకి వస్తుందనే వార్త ఫిల్మ్ సర్కిల్స్లో వైరల్గా మారింది. మరి ఈ రెండింట్లో ఏ డేట్ లాక్ చేస్తారో చూడాలి. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీలోనూ ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫీల్ గుడ్ సినిమాలు తీస్తారని డైరెక్టర్ శేఖర్ కమ్ములకు పేరుంది. ఆయన కొత్త ప్రయోగంతో రూపొందించిన మూవీ కుబేర. లక్ష కోట్ల స్కామ్ చుట్టూ సాగే కథ ఇది. ఇందులో ధనుష్ బిచ్చగాడిగా, నాగార్జున మాజీ సీబీఐ ఆఫీసర్గా నటించారు. లక్ష కోట్ల స్కామ్ చేసే విలన్ నీరజ్ మిత్రాకు హెల్ప్ చేసే గ్రే షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో నాగార్జున ఇరగదీశారు. చివర్లో తన యాక్టింగ్లో వైవిధ్యాన్ని చూపించారు. రష్మిక మందన్న హీరోయిన్గా యాక్ట్ చేసిన ఈ సినిమాకు Devi Sri Prasad music director. Cinema songs, B G M మరో లెవల్లో ఉన్నాయి. Sri Venkateswara Cinemas L L P, Amigos Creations ఈ మూవీని సునీల్ నారంగ్, రామ్ మోహన్ రావు, అజయ్ నిర్మించారు. చివరగా, కుబేర సినిమా ఓటీటీ ప్రేక్షకులకు ఎంతో ఆసక్తిని కలిగిస్తుంది. జూలై పద్దెనిమిది లేదా ఇరవై తేదీల్లో ఏది ఖరారు అవుతుందో చూడాలి.